Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మీరు థంబేల్ చూసుంటారు. మనకు ఏంటంటే మనకు ఈ కంది పొట్టు వేరు ఎండు మేత అనేది మనకు పశువులకి, ఆవులకి, గేదెలకి అనేటివి యూస్ చేస్తూ ఉంటాం. సో ఇది సప్లై అనేది చేస్తున్నారంటే ట్రాన్స్పోర్ట్ జై శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్ అనేది బ్రదర్ మన దగ్గర ఈ కంది పొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి లాంటివి సీజన్ వారీగా అనేటివి సప్లై చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు హైదరాబాద్ చుట్టుపక్కల అయితే మనకు ఈజీగా ఉంటుంది ట్రాన్స్పోర్ట్. ఎందుకంటే ఈ లోడ్లు లాంగ్ జర్నీ చేయాలంటే కొద్దిగా కష్టము, హెవీ లోడ్ ఉంటుంది కాబట్టి. సో ఇది గొర్రెలు మేకలు పెంచుకునే వాళ్ళకి, అలాగే ఆవులు గేదెలు డైరీ ఫార్మ్స్ అనేటివి మనం రీసెంట్గా తెలంగాణ మొత్తం తిరిగేసి వచ్చేసాం. అంటే రెండు జిల్లాలు తిరిగాం. సో అక్కడ ప్రతి డైరీలో ప్రతి షీప్ ఫామ్లో అనేది ఇది యూస్ అవుతూ ఉంటుంది, యూస్ చెయ్యాలి కూడాను. సో ఆవులు గేదెల పెంపకం చేసే వాళ్ళైతే మనకు డైరీ ఫార్మ్స్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ ఆవులు ఎక్కువగా సమస్య కనిపిస్తూ ఉంటుంది. ఆవుల్లో ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల కాల్షియం లోపం అనేది కనిపిస్తూ ఉంటుంది, సిరప్లు అందిస్తూ ఉంటారు. సో అలా కాకుండా ఎండు మేత అనేది యూస్ చేయడం వల్ల దాని ద్వారా మంచి ఉపయోగం అనేది ఉంటుంది. అలాగే జీవాలు కూడా హెల్తీగా ఉంటాయి. ఈ గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. పచ్చిగడ్డి ఎంత వేసినా కానీ దాంతో పాటుగా ఎండు మేత అనేది ఉంటే జీవాలు మార్కెట్ చేసుకునే టైంలో ఈజీగా అమ్ముడుపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే షైనింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ కాల్షియం లోపాలు ఏదైనా ఉంటే తక్కువ అవుతాయి. సో మేత తక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా బీర్బల్ తాండా దగ్గర నుంచి మనకు కంది, సోయా, శనగపొట్టు, వరిగడ్డి లాంటివి సప్లై చేస్తున్నారు. కేజీ వచ్చేసి ఆరు రూపాయలు అండి. సో డిస్టెన్స్ని బట్టి ధర మారుతూ ఉంటుంది. కేజీ ఆరు రూపాయలు. సో ట్రాన్స్పోర్ట్ ఇది దూరాన్ని బట్టి ఆ ధరలు అనేటివి మారిపోతూ ఉంటాయి. సో మీరు బ్రదర్ కాల్ చేయండి. బ్రదర్ కాల్ చేస్తే మీ డిస్టెన్స్ని బట్టి మీకు ధర అనేది చెప్తారు, ఎంత దూరం పడుతుంది అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తున్నాయండి. Thank you.